హాయ్ ఫ్రెండ్స్, నా మా వంటింట్లో చిన్న చిన్న రోళ్ళ కలెక్షన్ అనమాట. ఇది మా వారు నేను పెళ్ళి చేసుకుని ఇంటికి వచ్చే లోపలే ఉందండి. దీని హిస్టరీ గురించి నాకేమంత తెలియదు. ఆయనకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, తను కర్ణాటక నుంచి తీసుకొని వచ్చి ఇచ్చాడని ఎప్పుడు దీని గురించి చెప్తుంటారు. ఇది నాకు ఒక సర్ప్రైజ్ అనమాట. రీసెంట్గా అంటే ఒక టూ ఇయర్స్ అవుతుంది, కానీ నేను దీన్ని చాలా తక్కువ యూజ్ చేస్తానండి. ఎందుకో నాకు ఇది పెద్ద యూజ్ యూజ్ఫుల్గా అనిపించదు. కాకపోతే ఇలాచీకి చాలా చక్కగా పనిచేస్తుంది, ఇలాచీ దంచుకోవడానికి. ఇది మా ఫ్రెండ్ ఇచ్చిందండి, భాగ్యాని. నా ఫ్రెండ్ క్లాస్మేట్, చిన్ననాటి స్నేహితురాలు అనమాట. తను మేము బోయినపల్లిలో ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయినప్పుడు, మళ్ళీ వేరే ఊరికి ట్రాన్స్ఫర్ మీద వెళ్తున్నప్పుడు ఇచ్చిందనమాట. తన గుర్తుగా ఇది ఉంటుంది. చూడండి, బాగుంది కదా. నేను మీకు ఇప్పుడు ఒక మంచి చిట్కా చెప్తాను. రోలు ఏ టైప్ అయినా సరే కేరింగ్ అనమాట. మనం మళ్ళీ రీయూజ్ చేసుకోవటానికి కేరింగ్. ఇప్పుడు యూజ్ చేసుకొని అట్లే వదిలేస్తారండి కొంతమంది. అలా చేయకండి. ఎంతమంది కడిగి శుభ్రంగా పెట్టుకొని ఇలా మళ్ళీ మనకి అవసరం వస్తుంది అని ఇట్లా పెట్టుకుంటారు, నాకు తెలీదు. అలాంటి వాళ్ళ కోసం కాదు, తెలియని వాళ్ళ కోసమే ఈ చిట్కా చెప్తున్నా. ఎలాగంటే, వాడాక చిన్న చిన్నవే కదండి, వెంటనే సింక్ కింద పెట్టి శుభ్రంగా బ్రష్ పెట్టి కడిగేయండి. తర్వాత తడంతా ఆరిపోయాక ఇలా ఒక టిష్యూ పేపర్ అండి, రోలు ఏ టైప్ అయినా ఇట్లా నాలుగు మడతలతోని టిష్యూ పేపర్ను ఇలా పెట్టి శుభ్రంగా తుడిచి ఆరిన రోట్లో ఇలా పెట్టి వీటిని వీటి ప్లేస్లలో భద్రంగా పెట్టుకోండి. మళ్ళీ నెక్స్ట్ మనం యూజ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందన్నమాట మనకి. ఇలా తీసి ఇలా ఒకసారి తుడుచుకొని, ఈ టిష్యూ ఇష్టం లేకపోతే ఇంకొక కొత్త టిష్యూ యూజ్ చేయండి. టిష్యూలు మాత్రం వంట రూమ్లో చాలా బాగా పనిచేస్తాయి. ఈ చిట్కా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఈనాటి నా రోళ్ళ కలెక్షన్ అండ్ చిట్కా మీ అందరి కోసం మంచి యూజ్ఫుల్ చిట్కా అండి. చిన్న చిన్న రోళ్ళు ఉన్నోళ్ళు ఖచ్చితంగా ఇట్లా దంచడానికి ట్రై చేయండి. ప్రతిసారి మిక్సీ జారే కాకుండా చిన్న చిన్నవి దంచితే కూడా మనకు ఫీల్ బాగుంటుంది అనమాట. అందుకోసమే నేను ఈ చిట్కా మీ అందరి కోసం వీడియో చేసి పెడుతున్నా. Thank you friends, thank you for watching. Video నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.